వేడి వేడి మెంథ్యా బాత్ మీ Vijay's Cheti Ruchullo ready అయింది. అందుకే మీకోసము నేను ఈరోజు బెంగళూరులో స్పెషల్గా చేసుకునే ఒక breakfast recipe, lunch box, tiffin box recipe కూడా అనొచ్చు, చేయబోతున్నాను. ఇదిగో చూడండి, ఈరోజు చేసే మెంథ్యా పులావ్కి నేను ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఈ మరి ఆర్గనైజ్గా మనం ఫస్ట్ పెట్టుకున్నాం అనుకోండి, కుకింగ్ చేసేటప్పుడు మన కుకింగ్ ఫాస్ట్గా అవుతుంది. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఫస్ట్ ఒక 3-4 టైమ్స్ కడిగేసి దీన్ని నానబెట్టుకుంటాము. ఇదిగో చూడండి, నేను గ్రైండింగ్కి ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకున్నాను. పుదీనా ఒక స్మాల్ కప్పు, కొత్తిమీర ఒక స్మాల్ కప్పు, పచ్చిమిరపకాయలు ఒక 6 నంబర్స్ ఉంది, వెల్లుల్లిపాయలు ఒక 10 పాయలు ఉన్నాయి. అల్లం చూడండి చిన్నది ఒక స్మాల్ పీస్ తీసుకొని సన్న కట్ చేసుకున్నాను. మనకు మెంతాకు ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ కట్ తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ఫ్రెష్గా తురుముకొనింది ఒక టేబుల్ స్పూను యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేయాలండి. వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఏమండి, ప్రెషర్ కుక్కర్లో నేను ఒక 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఒక 4 స్మాల్ స్మాల్ పులావ్ ఆకు తీసుకున్నాను. చెక్క చూడండి స్మాల్ పీస్ 2, లవంగాలు 3, షాజీరా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను, హాఫ్ టీ స్పూను, స్టార్ అనస్ కూడా ఒకటే, ఏలకాయ కూడా ఒకటే, ఇంకొక స్టోన్ ఫ్లవర్ ఇది ఒక స్మాల్ పిన్ తీసుకున్నాను. ఈ హోల్ గరం మసాలా ఇప్పుడు మనము ఆయిల్లో యాడ్ చేసుకుంటామండి, ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటామండి. బాగా బ్రౌన్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం దీన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేయాలండి. 2 టొమాటోస్ ఆల్రెడీ సన్న కట్ చేసి పెట్టుకున్నాము, దాన్ని కూడా యాడ్ చేసుకుంటాము. సాల్ట్ కావాలన్నా అంత యాడ్ చేసుకుంటాము. పసుపు ఒక హాఫ్ స్పూన్ అండి. ఇప్పుడు మనము టొమాటోలన్నీ బాగా కుక్ అయ్యేదాకా, ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేదాకా మనం దీన్ని ఒక 5 మినిట్స్ ఇలా మగ్గనిస్తాము. ఈ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది అది. సో ఆల్మోస్ట్ ఒక 15 నంబర్ జీడిపప్పు ఉంది. ఈ మెంథ్యా పులావ్కి జీడిపప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మన హీరో ఆఫ్ the recipe మెంతాకు. మెంథ్యా పులావ్కి మెంతాకు చాలా బాగుంటుంది. లేతగా ఉండే మెంతాకు తీసుకోండి, కాడలు తీసేసి ఆకులు పెట్టుకోండి. ఒక హాఫ్ కట్టు ఉండింది, దాన్ని ఇందులో వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. చూడండి, మెంతాకు వేసిన తర్వాత మనము అనదర్ ఒక 5 మినిట్స్ బాగా మగ్గనియాలి. ఆకులు బాగా కుక్ అయిపోవాలండి. ఆల్రెడీ నేను లక్కగా ఎత్తుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వాటర్ యాడ్ చేసుకున్నానండి. సో నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఏమండి, వెయిట్ పెట్టేశాను. ఏమండి, మన మెంథ్యా బాత్ రెడీ అయిపోయిందండి. వా, చూడండి ఎంత బాగా వచ్చిందో మన మెంథ్యా బాత్. వేడి వేడి మెంథ్యా బాత్ మీ Vijay's Cheti Ruchullo ready అయింది. దీనికి మనము పెరుగు రైతా పెట్టుకున్నాం అనుకోండి, సూపర్ డూపర్గా ఉంటుందండి. ఎంత బాగుందండి, బ్రహ్మాండంగా ఉందండి.